ప్రకాశం జిల్లా గౌడ సంఘం గేవా ప్రధాన కార్యదర్శి గోరా బాలరంగయ్య ఆధ్వర్యంలో ఖమ్మం పట్టణంలోని వెంకటేశ్వర కళ్యాణ మండపంలో గౌడ సంఘం వారి కార్తీక మాస వనభోజన మహోత్సవం మరియు ప్రకాశం జిల్లా ప్రతిభా పురస్కారాలు S S C రెండు వేల ఇరవై ఐదు టాపర్స్ విద్యార్థుల పురస్కారాల కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు ఫస్ట్ ప్రైజ్ ఐదు వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్ మూడు వేల రూపాయలు, థర్డ్ ప్రైజ్ రెండు వేల రూపాయల చొప్పున అందజేశారు. అలాగే ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు కూడా అదే విధంగా అందజేశారు. అనంతరం నిర్వాహకులు చేపట్టిన పలు సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా భరతనాట్యం చేసిన పిల్లలు మోహిత, ధనుష సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. భరతనాట్యం అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. అంతేకాకుండా ఖమ్మం చుట్టుపక్కల చెరువులు, పచ్చటి పొలాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ గేవా అధ్యక్షులు సూరగాని రవిశంకర్, డిఎస్పి చిలక చంద్రమౌళి, కౌండిన్య ట్రస్ట్ చైర్మన్ ఈవి నారాయణ మరియు గేవా అసోసియేషన్ అధ్యక్షులు కేవీజీ కీర్తి, ఉపాధ్యక్షులు జూపల్లి వెంకటేశ్వర్లు, కొమర వెంకటేశ్వర్లు, చిలక వెంకట సుబ్బయ్య, ఖమ్మం గౌడ అధ్యక్షులు గజ్జా అంకయ్య, ప్రకాశం జిల్లా గేవా ట్రెజరర్ జూపల్లి వెంకట్రావు, పూలే టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు అన్నం శ్రీనివాసులు, వందన సమర్పణ మాదాసు సునీల్, జాయింట్ సెక్రటరీ పిట్టా పుల్లారావు, పిట్టా నారాయణ గౌడ్, ముద్దర్సు వెంకటేశ్వర్లు, గేవా జాయింట్ సెక్రటరీ గజ్జా కేశవకుమారి, మార్కాపురం గౌడ సంఘం ప్రెసిడెంట్ కేవీఎన్ గౌడ్, మార్కాపురం గౌడ భవన్ ప్రెసిడెంట్ ఇల్లూరి రంగస్వామి, గిద్దలూరు గౌడ సంఘం ప్రెసిడెంట్ గజ్జా రంగనాయకులు, గిద్దలూరు గౌడ సంఘం జనరల్ సెక్రటరీ కంచెర్ల స్వామిగుండం, బేస్తవారిపేట జనరల్ సెక్రటరీ కంచెర్ల శరభయ్య మరియు గేవా సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సాత్వికం శివం తం వందే సాత్వికం శివం. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సవా కల్ప తనుర్భాతి వేద సాకోప శోభితాః సహస్రపుష్ప సమాకీర్ణ విద్వభ్రమర సంయుతః విద్వభ్రమర సంయుతః. మనం నేర్చుకునే సంప్రదాయం భరతనాట్య సంప్రదాయం. గురు పరంపర శ్రీమతి పువ్వాడ ప్రతిమా సునీల్ కుమార్ గారు, గురు తేజో సాయి గారు. నమస్కారం. తై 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 తై. అందరికీ నమస్కారం. నా పేరు ముద్దస్ ధనుష. మా నాన్నగారి పేరు కృష్ణ, మా అమ్మగారి పేరు సుజాత, మా గురువు గారి పేరు పువ్వాడ ప్రతిమా సునీల్ కుమార్ గారు మరియు తేజసాయి.
అందరికీ నమస్కారం. నా పేరు ముద్దర్సు మోహిత.
वक्रतुण्डमहाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। श्रीमत्पयोनिधि निकेतन चक्रपाणे भोगीन्द्र भोగి మణిరాచిత పుణ్యమూర్తి యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ది పోతా లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఓం నమో నారసింహాయ. ఓం నమో నారసింహాయ. ఓం నమో నారసింహాయ.
ఓం నారసింహాయ.
సింహాయ దంభోలి తీక్ష్ణనఖ దివ్య సింహాయ ఉగ్రాయ వీరాయ వజ్రదంశ్రాయ జ్వాలామాలినే జ్వలన్ముఖాయ.
ఓం నారసింహాయ ఉగ్రసింహాయ ధంభూలి తీక్ష్ణనఖ దివ్యసింహాయ ఉగ్రాయ వీరాయ వజ్రదంశ్రాయ జ్వాలామాలిని జ్వలన్ముఖాయ.
తడికు ఢిం ఢిం కుకుత ఢిం ఢిం కుతత్త ధిగ ధన ఝుణు ఢిడి కుకుత ఢిం ఢిం తడికు ఢిం ఢిం కుకుత ఢిం ఢిం కుతత్త ధిగ ధన ఝుణు ఢిడి కుకుత ఢిం ఢిం తద్ధి తధి ధి తక ధి తాయ ధి ధిం తక ధి తధి ధి తక తక తాయ ధి ధిం తద్ధి తధి ధి తక ధి తాయ ధి ధిం తక ధి తధి ధి తక తక తాయ ధి ధిం. మహాదంశ్రాయుధ మహాజ్వాలాయ భైరవాడంబర విశ్వంబరాయ ఘోర విక్రమ దైత్య దానవా భంజన క్రూర హిరణ్యకశిపు ధ్వంసకాయ.
మహాదంష్ట్రాయుధ మహాజ్వాలాయ భైరవాడంబరా విశ్వంభరాయ ఘోర విక్రమ దైత్య దానవ భంజన క్రూర హిరణ్యకశిపు ధ్వంసకాయ.
ఆనందనం దరిదనం దరిత కిటతుం ఓ ధిమ్మి ధిమ్మి తకిట తుం తుం తతుం తుం ఆనందనం దరిదనం దరిత కిటతుం ఓ ధిమ్మి ధిమ్మి తకిట తుం తుం తతుం తుం తరి తకిట ధన తకిట ఝును తకిట ధిమ్మి తకిట తది కిట తుం తధిం కిట తుం తధిం కిట తుం తరి తకిట ధన తకిట ఝును తకిట ధిమ్మి తకిట తధిం కిట తుం తధిం కిట తుం తధిం కిట తుం. లక్ష్మీ నృసింహ భక్త పరిపాలక శరణాగత వత్సల శాంతరూప. లక్ష్మీ నృసింహ భక్త పరిపాలక శరణాగత వత్సల శాంతరూప.
లక్ష్మీ నృసింహ భక్త పరిపాలక శరణాగత వత్సల శాంతరూప. లక్ష్మీ నృసింహ భక్త పరిపాలక శరణాగత వత్సల శాంతరూప.
ఓం నారసింహ నమస్తే నమస్తే. ఓం నారసింహ నమస్తే నమస్తే మహానారసింహ నమస్తే నమస్తే మహానారసింహ నమస్తే నమస్తే.
గిఫ్ట్ కూడా ఉంది, ఒక్క నిమిషం గిఫ్ట్.
మరి ఇది చిన్న సత్కారమే. చాలా దూరం నుంచి వచ్చి మన ఆహ్వానం మన్నించి ఈ కార్యక్రమం విజయవంతం చేయడంలో పాల్గొన్నటువంటి అంకల్ శ్రీనివాస గారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరొకసారి మీరు ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానం తెలియజేస్తూ జ్ఞాపకంతో సారి మరి సత్కారం చేసుకుంటూ ఉంది కాబట్టి పిల్లల విషయం ఆరు కూర్చో, కూర్చోవాలి. మరి బాలయ్య గారు గారిని వారి సతీమణిని ఈ సందర్భంగా ఘనంగా మనం సన్మానం చేస్తూ ఉన్నాం. దుస్సాలతోటి, మెమంటోతో, నాలుగుతో, పూలమాలతోటి మరి మామగారిని ఘనంగా సన్మానం చేసుకుంటూ ఉన్నాం.
గౌడ బంధువులకు అందరికీ నమస్కారం. నా పేరు గోరా బాలరంగయ్య గౌడ్. నేను ex army signals school assistant English మరియు ప్రధాన కార్యదర్శి గేవా ప్రకాశం జిల్లా వారి ఆధ్వర్యంలో కార్తీక వనభోజన మహోత్సవం మరియు ప్రకాశం జిల్లా గౌడ విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు S S C two thousand twenty five toppers కార్యక్రమాన్ని తేదీ రెండు పదకొండు ఇరవై ఐదు నాడు ప్రఖ్యాత ఖమ్మం చెరువు చెంత ఉన్న ఖమ్మం పట్టణం, ప్రకాశం జిల్లా శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపం నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ గొప్ప కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వారు డాక్టర్ ఈవి నారాయణ గారు, founder and chairman, Kaundinya I A S academy, Pedakakani, Guntur. వారు వాయిస్ మెసేజ్ వినిపించారు. అదేవిధంగా శ్రీ సూనగాని రవిశంకర్ గారు, అధ్యక్షులు గేవా ప్రకాశ్, శ్రీ చిలక చంద్రమౌళి గారు, డిఎస్పి మరియు ఉపాధ్యక్షులు గేవా ఆంధ్రప్రదేశ్, శ్రీ అన్నం శ్రీనివాసులు గారు, కూలీ ఫెడరేషన్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు నెల్లూరు వారు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా పూజా కార్యక్రమాలు బ్రాహ్మణోత్తముల చేత చేసిన పిమ్మట ముద్దర్సు ధనుష మరియు మోహితల చేత భరతనాట్యం ప్రదర్శించబడినది. ఎంతో చక్కగా చేసి అందరి చేత అభినందించబడ్డారు. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా శ్రీ కేవీజీ కీర్తిగౌడ్, ఏపీటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి మరియు అసోసియేట్ అధ్యక్షులు గేవా ప్రకాశం జిల్లా వారు చక్కగా వ్యవహరించారు. ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులుగా శ్రీ గజ్జ అంకయ్య గౌడ్, ex army and ward member Cumbum, Shri Pitta Narayana Goud, ex army Cumbum, Shri Madasu Sunil Goud, S I Hindi Cumbum, Shri Jupally Venkatrao, treasurer గేవా ప్రకాశం వారు. అదేవిధంగా స్క్రీనింగ్ కమిటీ సభ్యులుగా శ్రీ కేవీజీ కీర్తిగౌడ్, అసోసియేట్ అధ్యక్షులు గేవా ప్రకాశం, చిలక వెంకట సుబ్బయ్య గౌడ్, ఆర్గనైజ్ సెక్రటరీ గేవా ప్రకాశం, శ్రీ ముద్దర్సు వెంకటేశ్వర గౌడ్, టీచర్ ఎస్జిటి, అదేవిధంగా శ్రీ పిట్టా రంగపుల్లారావు గౌడ్, జాయింట్ సెక్రటరీ గేవా ప్రకాశం నిర్వహించారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి గేవా తరపున కూడా సభ్యులు హాజరయ్యారు. శ్రీ కొమరా వెంకటేశ్వర్లు గారు, వైస్ ప్రెసిడెంట్, గేవా ప్రకాశం. శ్రీ జూపల్లి వెంకటేశ్వర్లు గారు, వైస్ ప్రెసిడెంట్, గేవా ప్రకాశం. అదేవిధంగా జాయింట్ సెక్రటరీ శ్రీ గజ్జ కేశవ్ కుమార్ గారు, అదేవిధంగా మరికొంతమంది సభ్యులు కూడా హాజరై ఈ కార్యక్రమానికి, ఇంత గొప్ప కార్యక్రమానికి కార్యక్రమంలో పాలుపంచుకున్నారు. చాలా ఆనందదాయకము. అదేవిధంగా నాతో పాటు గిద్దలూరు నియోజకవర్గ ఆరు మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా గౌడ సంఘ పెద్దలు సంఘ అభివృద్ధి కోసం, పిల్లల భవిష్యత్తు కోసం అనేక సలహాలు, సూచనలు తెలియజేశారు. తదుపరి S S C two thousand twenty five అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకు, ప్రైవేట్ స్కూల్ వాళ్ళకు ఫస్ట్ ప్రైజ్ ఐదు వేలు, మూడు వేలు, రెండు వేలు చొప్పున ఇచ్చి వారి పేరెంట్స్ను కూడా ఘనంగా సత్కరించడం జరిగింది. ముఖ్య అతిథి శ్రీ చిలక చంద్రమౌళి గారు భరతనాట్యం వేసిన వారి ప్రదర్శనకు మంత్రముగ్ధులై క్యాష్ అవార్డును బహుకరించి వారి తల్లిదండ్రులకు సమక్షంలో అభినందించి సన్మానం చేశారు. తదుపరి పెద్దలను, ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించారు. మహిళలకు పసుపు, కుంకుమ, జాకెట్లు ఇచ్చి గౌరవించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుంచి నుంచి అత్యధిక సంఖ్యలో కుటుంబ సమేతంగా హాజరయ్యారు. చివరగా శ్రీ మాధవ్ సునీల్ ఎస్ఐ హిందీ వారి చేత వందన సమర్పణతో కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మంచిగా చేయాలని చెప్పేసి, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం మనకు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలుపుతూ thank you, thank you అనడాలు.